భ్రామరీ రూపాన్ని పొంది ఆమె తుమ్మెదగా వచ్చింది. ఆమె తుమ్మెదగా రావలసిన అవసరం ఏమిటి అంటే, ఒకానొకప్పుడు అరుణాసురుడు అనబడేటటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు బయలుదేరాడు. రాక్షసుడు అనేటప్పటికే వాళ్లకుండే కోరిక ఏమిటి అంటే శరీరంతో శాశ్వతంగా ఉండిపోవాలి అని ఉంటుంది. అందుకని వాళ్ళు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి మాకు మృత్యు ఉండకూడదు అంటారు. అది మర్త్యలోకంలో కుదిరే విషయం కాదు, ఇంకొక వరం ఏదైనా అడుగు అని బ్రహ్మగారు అంటారు. అప్పుడు బ్రహ్మగారిని మనం మాయ చేశామని వాళ్ళు అనుకుంటారు. అనుకుని ఏవేవో కోరికలు కోరుతారు. అలాగే అడిగాడు అరుణాసురుడు కూడా, నేను దేవతల చేతిలో చనిపోకూడదు, రాక్షసుల చేతిలో చనిపోకూడదు, రెండు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు, నాలుగు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు, ఇన్ని కోరికలు కోరాడు. తథాస్తు అని బ్రహ్మగారు వెళ్ళిపోయాడు. ఆయన ఉద్ధతి పెరిగిపోయింది. ధర్మానికి అంతటికీ కూడా ఇబ్బంది తీసుకొస్తున్నాడు. ఎవరు ధర్మాచరణం చేస్తుంటారో వాళ్ళని శత్రువులుగా భావన చేశాడు. ధర్మాత్ముల్ని పాడు చేయడము అంటే ధర్మాన్ని పాడు చేయడం. అప్పుడు ఎవరు జోక్యం చేసుకోవాలి? భగవంతుడు జోక్యం చేసుకుని ధర్మాన్ని కాపాడాలి. అందుకే వాడు నా కొరకు రక్షించవలయువాడు అంటాడు భాగవతంలో. భగవంతుణ్ణి నమ్ముకుని ధార్మికమైన జీవనంలో ఉన్నటువంటి వాణ్ణి రక్షించడానికి భగవంతుడు బయలుదేరి రాకపోతే అసలు భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నిశ్చయాత్మకమైన బుద్ధి ఎలా కలుగుతుంది మిగిలిన వాళ్ళకి? అందుకని ఒక భాగవతోత్తముణ్ణి, ఒక ధర్మాత్ముణ్ణి నేను కాపాడాను అంటే అది నిజానికి వాడి కొరకు కాదు, నా కొరకు, నేనున్నానన్నది నిరూపణం కావడం కోసం అంటాడు. కాబట్టి ఇప్పుడు అరుణాసురుడి యొక్క ఉద్ధతిని భరించలేకపోయినటువంటి దేవతలందరూ కూడా పరదేవతని ప్రార్థన చేశారు. అమ్మవారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నట్టే ఆవిర్భవించి ఏం కావాలని అడిగింది. అమ్మా, నీకు తెలియని విషయమా, ఏదో ఆర్తి కొద్దీ మేము మనవి చేయడం, అరుణాసుర సంహారం చెయ్యాలి. వెంటనే ఆవిడ దేవతా సైన్యాన్నంతటినీ కూడా భ్రామరీ రూపం పొందమని, తుమ్మెదల రూపాన్ని పొందండి. ఎందుకంటే రెండు కాళ్ళుంటే చావడు, నాలుగు కాళ్ళుంటే చావడు, స్త్రీల చేతిలో చావడు, పురుషుల చేతిలో చావడు, దేవతల చేతిలో చావడు, తుమ్మెద చేతిలో అయితే మరణించాలి. ఎందుకంటే తుమ్మెదకి షట్పదమని పేరు, ఆరు కాళ్ళుంటాయి. కాబట్టి నేను తుమ్మెదగా వెడతాను, మీరందరూ కూడా తుమ్మెదల దండైనా వెంట రెండంది. ఆమె ఒక భయంకరమైనటువంటి మహోజ్వలమైనటువంటి తుమ్మెద రూపాన్ని పొందింది. పొంది ఆ అరుణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళి అరుణాసుర సంహారం చేసింది. చేసిన తర్వాత దేవతలందరూ స్తోత్రం చేసి, అమ్మా ఇదొక అద్భుతమైనటువంటి రూపం, ఇటువంటి పరమాద్భుతమైనటువంటి రూపాన్ని నువ్వు పొంది మమ్మల్ని అందరినీ కాపాడావు. ఇలా కాపాడినటువంటి తల్లివి కనుక నువ్వు ఇదే రూపంతో ఈ భూమండలం మీద నీకు ఎక్కడ ఉండాలని అనిపిస్తే అక్కడ ఉండు అంది.
ఆమె ఒక్క విషయాన్ని ఆలోచించింది. తుమ్మెద ఎప్పుడు ఎక్కడ ఉండాలి? బాగా మకరందం ఉన్నటువంటి పువ్వులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఉండాలి. అందుకని ఆయన మల్లికార్జునుడు, ఆయన మల్లెపూల దండ సిగకి చుట్టుకుని ఉంటాడు. కాబట్టి నేను భ్రామరీ రూపంలో, తుమ్మెద రూపంలో శ్రీశైలంలోనే ఉంటాను. అందుకే అష్టకంలో ప్రతి శ్లోకం చిట్ట చివరిలో శంకరాచార్యులు వారు అమ్మవారు కోరి కోరి శ్రీశైల క్షేత్రంలో వెలిసి అక్కడే ఉండిపోయింది కాబట్టి, ఉన్నది కాబట్టి శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అన్నారు.